దక్షిణాది రాష్ట్రాలు సుమారుగా వాళ్ళు కట్టిన పన్నుల్లో నుంచి వాళ్ళకు వస్తున్న ఆదాయం 30% అయితే, ఉత్తరాది రాష్ట్రాలు కట్టిన పన్ను కంటే 250 నుంచి 300% అధికంగా వాళ్ళకు ఆదాయం వస్తుంది. ఒక రకమైన ఆర్థిక అసమతౌల్యత అనేది ఏర్పడింది. సరే, దేశ సమగ్రాభివృద్ధి కోసం అవసరమని అనుకుందాం. ఈ సమగ్రాభివృద్ధి కోసం ఈ రకమైనటువంటి ఒక తోడ్పాటు కూడా ఉపయోగం అనే కాసేపు అంగీకరిద్దాం. కానీ వాళ్ళ వాస్తవానికి జరుగుతున్నదేంది? మళ్ళీ ఒక రాష్ట్ర నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అంటూ జరిగితే మరి ఈ ఆర్థికంగా ఉన్న ఈ కేటాయింపుల్లో ఉన్న అసమానత, రాజకీయ అసమానతలు కూడా దానికి తోడు కానున్నాయి. ఇవి రెండు తోడైనప్పుడు మరి దక్షిణాది రాష్ట్రాలకు శాశ్వతంగా నష్టం జరుగుతుందా అనే ఒక ప్రమాదం అంచున ఉన్నామా అనేటువంటి ఒక అనుమానం వ్యక్తమవుతుంది. ఇది చాలా తీవ్రమైనటువంటి అనుమానమే. మనందరం కూడా సీరియస్గా దృష్టి పెట్టవలసినటువంటి అంశమే ఇది.